Hi friends, welcome to our channel. PM Kisan నేడు రైతు అకౌంట్లోకి డబ్బులు జమ. PM కిసాన్ పథకంలో 5 కీలక అంశాలు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి PM కిసాన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అమలు చేస్తుంది. దీని ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం పెట్టుబడి సాయం కింద 6000 చొప్పున ఇస్తుంది. ఇలా 3 విడతల్లో డబ్బులు రైతు ఖాతాల్లో జమ చేస్తుంది. తాజాగా 19వ విడత డబ్బులు ఫిబ్రవరి 24 జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. షెడ్యూల్లో భాగంగా ఇవాళ ప్రధానమంత్రి మోదీ దాదాపు 9.7 కోట్ల మంది రైతు అకౌంట్లోకి 22,000 కోట్లను విడుదల చేయబోతున్నారు. బీహార్లోని భాగల్పూర్లో జరిగే ఈ కార్యక్రమంలో మోదీ పాల్గొని PM కిసాన్ నిధులు విడుదల చేస్తారు. ప్రధాని మోదీ ఈ కార్యక్రమానికి బీహార్ని ఎంచుకోవడానికి బలమైన కారణం ఉంది. ఈ సంవత్సరం చివరిలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. అందువల్ల మోదీ భాగల్పూర్లోని ఎంచుకున్నారనే ప్రచారం జరుగుతుంది. బీహార్ రైతులు ఎక్కువగా పైగా కొన్నేళ్లుగా వారు రకరకాల పంటలు పండిస్తూ ప్రయోగాలు చేస్తూ విజయాలు సాధిస్తున్నారు. అది కాక ఇటీవల కేంద్రం బడ్జెట్లో ప్రభుత్వం మకానా బోర్డు ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బీహార్లో మకానా సాగు ఎక్కువగా ఉంది. అందువల్ల కేంద్ర బీహార్ ఫోకస్ పెట్టినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. PM కిసాన్ పథకాన్ని కేంద్రం 24 ఫిబ్రవరి 2019లో ప్రారంభించింది. ఏటా కోట్ల మంది రైతులకు మనీ ఇస్తుంది. ఇంకా ఇప్పటి వరకు 18 విడతల్లో 3.46 లక్షల కోట్ల ఇచ్చింది. అయితే ఈ డబ్బును పొందాలంటే తప్పనిసరిగా రైతులు తమ బ్యాంక్ అకౌంట్ ఈకేవైసీ పూర్తి చేయాలి. దీన్నే ఎలక్ట్రానిక్ నో your customer అంటారు. అంటే అకౌంట్ ఓపెన్ చేశాక బ్యాంక్ వారు అడిగే కొన్ని వివరాల్ని ఇవ్వాల్సి ఉంటుంది. అకౌంట్కు మొబైల్ నెంబర్, ఆధార్ లింక్ చేసి ఉండాలి. అలాగే అడ్రస్, గుర్తింపు కార్డు వెరిఫికేషన్ పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ సంపూర్ణంగా చేసిన వారికే మనీ జమ అవుతుంది. ఈకేవైసీ రైతులు బ్యాంకు వెళ్ళి చేయించుకోవచ్చు, లేదా సైట్లోకి వెళ్ళి PM Kisan gov.in సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసి మొబైల్ వచ్చే ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా పూర్తి చేయవచ్చు. లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా PM Kisan mobile app ద్వారా వచ్చిన PM Kisan mobile app ద్వారా ప్రక్రియ ఎంచుకోవచ్చు. యాప్ వెరిఫికేషన్ గ్రీనికల్ ఉంటుంది. ఈ రైతు ముఖాన్ని గుర్తించబడుతుంది ద్వారా ప్రక్రియ పూర్తవుతుంది. అర్హులైన ఈ మనీ ఇవ్వ ఉద్దేశంతో కేంద్రం ఈకేవైసీ తప్పనిసరి చేయడం జరిగింది. PM కిసాన్ అనేది రైతులకు రాదు, భూస్వాములకు ఇవ్వరు, వ్యవసాయం ఉన్న రైతులు, ఉద్యోగులు, పదవులు కలిగిన ఇవ్వరు, నేరుగా 10,000 కంటే ఎక్కువ పెన్షన్ వచ్చే వారికి ఇవ్వరు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఇవ్వరు, ప్రొఫెషనల్ వృత్తి చేపట్టే డాక్టర్లు, ఇంజనీర్లకు, లాయర్లకు వంటి వారికి ఇవ్వరు. ఇవాళ ప్రధాని మోదీ ప్రారంభించాక అకౌంట్లో మనీ జమ అవుతుంది. ఎవరైనా మనీ రాకపోతే సాయంత్రం వరకు ఎదురు చూడాలి. అప్పుడే రాకపోతే బ్యాంక్ వారికి అడగవచ్చు, లేదా అధికార PM Kisan వెబ్సైట్ని లోకి వెళ్ళి బెనిఫిషియర్ స్టేటస్లో వెళ్ళి అక్కడ ఫార్మర్ కార్నర్ సెక్షన్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్, బ్యాంక్ అకౌంటు నంబర్, మొబైల్ నంబర్ వివరాలు ఇచ్చి సబ్మిట్ క్లియర్ చేయాలి. తర్వాత గెట్ డేటాపై క్లిక్ చేస్తే మీ స్టేటస్ తెలుస్తుంది. అందులో మనీ జమ అయింది లేది చూడవచ్చు. ఇంకా ఏమైనా అనుమానం ఉంటే PM Kisan help line number 155261 లేదా 01124300606 కాల్ చేయవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.